నేను ఏం అడిగినా కూడా ఇట్టే తీర్చేస్తాడండి మా ఇంటి ఇలవేలుపు ఆ venkateswaraswami. కొద్దిగా ఒంట్లో జ్వరం వచ్చినట్లు అనిపించి ఇక నెక్స్ట్ డే ఈ ఒక్క రోజుతో నా జ్వరం తగ్గిపోవాలి, కొంచెం జ్వరంగా ఉంది అని అనుకొని ఆ దేవుడికి పొంగలి నైవేద్యాన్ని సమర్పించుకుంటాను అని చెప్పగానే ఆ ఒక్క రోజుతో నా జ్వరాన్ని మటుమాయం చేసేసిన ఆ ఇలవేలుపు venkateswaraswamiకి ఈరోజు పొంగలి నైవేద్యంగా సమర్పించుకొని కొబ్బరికాయ కొట్టుకొని హారతి ఇచ్చుకుంటున్నాను. అలాగే చాలామంది హెల్ప్ చేయమని నన్ను అడిగి వాళ్ళ దగ్గర ఎంతో మనీ ఉన్నవాళ్లే, కానీ ఎవరికైనా అవసరం అంటూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు మనీ తీసుకొని హెల్ప్ చేయమని అడిగి ఇక తిరిగి ఇవ్వటానికి వాళ్ళకి మనసు ఒప్పుకోక ఉన్నా కూడా డబ్బుల్ని మన మనీ అడిగినా కూడా తిరిగి ఇవ్వని వాళ్ళు కూడా ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. నాకు ఇవ్వకుండా నేను ఆయన్ని ఒక్కటే కోరుకున్నాను, నా దగ్గర తీసుకొని మళ్ళీ ఇస్తాను, అవసరానికి ఆదుకోండి అని చెప్పి ఆయన అడిగి తీసుకున్న వాళ్ళందరూ కూడా ఇవ్వకుండా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా నువ్వే శిక్షించు నాయనా అని నేను కోరుకున్నాను. వాళ్ళు ఇప్పటికీ ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారండి. అలా నేను ఏది అడిగితే అలా తీర్చే ఇలవేలుపు నా దైవం ఈ వెంకటేశ్వరుడు. వాళ్ళు అనుకుంటూ ఉంటారు, ఆమె అంత మంచి మనసుతో మనకి అడగగానే మనల్ని ఆదుకున్నారు కదా, మనము ఇవ్వనందుకే ఇన్ని కష్టాలు పడుతున్నామేమో, జీవితంలో ఇన్ని బాధలు పడుతున్నామేమో అని అనుకోవచ్చండి. నాకనే కాదు, ఎవరికైనా అవసరానికి ఆదుకున్న వాళ్ళని ఎవ్వరూ మోసం చేయకూడదు, చెయ్యొద్దు. ఆ దేవుడు చూస్తూనే ఉంటాడు వాళ్ళని. మోసం అనేది జీవితంలో ఎవ్వరు చేసినా అది తప్పు తప్పే, వాళ్ళకి తప్పక శిక్ష పడుతుంది. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ కొట్టండి.